నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 99. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. manchimaata: విడువకుండా ప్రయత్నం చేసేవారిని చూసి ఓటమి భయపడుతుంది. విడువకుండా ప్రయత్నమున్ నడుపునట్టి వారిని గనిన ఓటమి భయమునందు అనుభవాత్మక సత్యంబు అనుచుదలచి యత్నము కొనసాగించు అనవరతము.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.